ఇందుకూరుపేట మండలం నరసాపురం హైస్కూల్ నందు పూర్వ విద్యార్థులు గెట్ టుగెదర్ నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు విద్యార్థులు ఉపాధ్యాయులు సన్మానం చేశారు. అందరూ కలిసి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని అందరితో గత స్మృతులను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో హర్షవర్ధన్ రెడ్డి, బాబు, సురేఖ, పావని, రాజా ఓల్డ్ స్టూడెంట్లు పాల్గొన్నారు.
కూర్చోమంటారా?
వదిలే వదిలే అట్టే.
అందరికీ నమస్కారం. ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామం ముంగర వీరరాఘవరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు టెన్త్ క్లాస్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కలయిక ఈరోజు నరసాపురం మా యొక్క సొంత స్కూల్లో చక్కగా దిగ్విజయంగా జరిగించుకున్నాం. మేమందరం కూడా మరి పదవ తరగతి చదివిన తర్వాత ఎవరికి వారుగా విడిపోయి, అంటే విడిపోవటం అంటే ఎవరి యొక్క వృత్తుల్లో వాళ్ళు వెళ్ళిపోయి, కొందరు ఫారెన్స్లో సెటిల్ అవ్వటము, కొందరు వారి యొక్క వృత్తులు బట్టి దూరం వెళ్ళిపోవటం, కొందరు మ్యారేజెస్ వెళ్ళిపోవటం, ఇలా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు వచ్చినప్పుడల్లా అందరం కలిస్తే బాగున్ను అనని మేము అనుకున్నాం. అలా అనుకున్న సందర్భంలో మా మిత్రులోంచి చిన్ననాటి మిత్రులు అనేటువంటి ఒక గ్రూపుని మేము క్రియేట్ చేసుకొని ఆ గ్రూపులో మా యొక్క మెమరీస్ షేర్ చేసుకుంటూ అందరూ గుర్తు చేసుకొని ఫోన్ నెంబర్స్ గ్యాదర్ చేసుకొని ఈ కార్యక్రమం చేసుకోవడానికి మేము సిద్ధపడ్డాం. మాకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మరి మైపాడులో స్థానికంగా ఉన్నటువంటి బాబు, మైసూర్లో సెటిల్ అయినప్పటికి కూడా సురేఖ, వీళ్ళిరువురు కూడా ఎక్కువ పాత్ర తీసుకొని అందరినీ గ్యాదర్ చేసి ఈరోజు ఈ రీతిగా అద్భుతంగా ఈ యొక్క సమ్మేళనాన్ని మేము జరుపుకున్నాం. ఈ యొక్క జ్ఞాపకాలు వస్తున్నప్పుడు చాలా నిజంగా మాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటూ చాలా సంబరపడ్డాం. అంత మాత్రమే కాదు, మాకు విద్యాబుద్ధులు చెప్పినటువంటి ఉపాధ్యాయులు మరి చాలామంది మాకు లైవ్లో లేరు. అయినప్పటికీ ఉన్న వాళ్ళందరూ కూడా మేము వెతికి ఒక నలుగురు టీచర్స్ మేము గ్యాదర్ చేసుకొని వాళ్ళందరికీ కూడా ఘనంగా సత్కరించుకొని సన్మానం చేసుకొని వాళ్ళని గౌరవించుకోవడం కూడా జరిగింది. వారు కూడా మాతో పాటు కలిసి ఎంతో ఆనందించారు. ఈ విధంగా మేము కలిసి మా యొక్క ఈ యొక్క జ్ఞాపకాలన్నీ షేర్ చేసుకోవటం వల్ల ఇలా ప్రతి సంవత్సరం చేసుకుంటే బాగును అనేటువంటి ఒక ఆలోచన కూడా మాలో వచ్చింది. అంత మాత్రమే కాదు, మేమందరం కూడా మేము చదువుకున్నటువంటి పాఠశాల యొక్క రుణం తీర్చుకోవాలనేటువంటి ఆలోచనలు కూడా మా మిత్రులందరూ ఉన్నారు. అందరం కలిసి ఈరోజు మేము ఒక నిర్ణయం కూడా తీసుకొని స్కూల్కి ఏదైనా మా వంతు సహాయం అందించాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మన యొక్క మా మిత్రులందరికీ, మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే ఈ స్కూల్ యాజమాన్యానికి ప్రధానోపాధ్యాయులు మరి నాగేశ్వరరావు గారికి.
మాది ఇందుకూరుపేట మండలం నర్సాపురం గ్రామం. మేము పూర్వ విద్యార్థుల సమ్మేళనం ninety two ninety three batch మాది. మేము ఈ సంవత్సరం ముప్పై సంవత్సరాల తర్వాత కలుసుకున్నాం ఈరోజు. సో ఈ సందర్భంగా చాలా ఆత్మీయంగా అందరం కలుసుకుని ఆనందంగా అన్నీ షేర్ చేసుకున్నాము. సో ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి బాబు సురేఖకి చాలా thanks అండి. Very very thank you Babu, my heartful thank thanks.
నేను రాకపోయినా పర్వాలేదు, నా కోటు బాగా
అన్నా, ఇంకో ఇంకో మనిషి మిస్సింగ్ అన్నా. మీరు అతను పిలుస్తారా?
రేణుక ముందరకు వచ్చిందా?